ఓం శ్రీమాత్రే నమః. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణంలో భాగంగా ఈరోజు 26వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. ఆత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును మిగిలిన వృత్తాంతాన్ని ఇట్లా తెలియజేసెను. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకముకు తిరిగి తిరిగి అన్ని లోకాల్లోనూ తనను రక్షించువారు లేకపోవడిచే వైకుంఠమునకు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వచ్చెను. వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షక, నన్ను రక్షింపము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడును కాను, ముక్కోపినై మహా అపరాధము చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడువు. బ్రాహ్మణుడు అయిన భృగుమహర్షిని నీ హృదయంపై తన్నినను సహించితివి. ఆ కాలిగుర్తులు నేటికినీ నీ వక్షస్థలంపై ఉన్నవి. ప్రశాంత మనస్కుడువైన నీవు అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణ్ణి పరిపరి విధాలుగా ప్రార్థించెను. ఆ విధంగా దుర్వాసుడు అహంకారాన్ని వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులంటే నాకెంతో ప్రీతి. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూసిన వారు మూడు లోకాలయందు భయపడకుండా ఉంటారా? నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ గావించెదను. నీవా కారణంగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్యలయందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహమున నా రూపముగానే చూచెదరు. అంబరీషుడు ధర్మయుక్తముగా రాజ్యపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తుని నువ్వు అనేక విధాలుగా దూషించితివి. నీ ఎడమ పాదంతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశ గడియలు దాటకుండా భుజించమని అంబరీషునకు చెప్పితివా? అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినముల యందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమొనరించిన మాత్రము చేతనే నా భక్తుణ్ణి దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కాని నిన్ను అవమానపరచుటకు చేయలేదు. నీవు మండిపడుతున్నా కూడా బతిమలాడి నిన్ను శాంతపరచుటకే చూసెను. ఎంత బతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మల్లో అనుభవించుదునని పలికిన వాడిని నేనే.
అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకున్న స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మాత్ముడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణంగా శపించితివి. విచారించవలదు. నీ శాపము లోకోపకారానికై నేనే అనుభవించెదను. అది ఎట్లనినా నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేనీ కల్పమును మానవును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్య రూపమెత్తితిని. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందార పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధించెదను. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షించెదను. బలిచే స్వర్గము నుండి పారదోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించడానికి వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకముకు తొక్కివేద్దును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణునై జన్మించి భూభారమును తగ్గించుదును. లోకకంటకుడైన రావణుణ్ణి చంపి లోకోపకారం చేయుటకు రఘువంశమున రాముణ్ణై జన్మించుదును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడిగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వరూఢునవుదును. పరిభ్రమించుచున్న బ్రహ్మ దోషులందరును మట్టుబెడుదును. నీవు అంబరీషునకు శాపరూపముగా ఇచ్చిన 10 జన్మలను నేను ఈ విధంగా పూర్తి చేయుదును అని విష్ణుమూర్తి వివరించినారు. ఇట్లు స్కందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్తమందలి 26వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ.